ఇది ఒక మంచి విషయాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. లోకంలో విశ్వాసి ఎలా జీవించాలి? తమ్ముడు చెప్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను వేరే సంఘటన చెప్దాం అనుకున్నాను. తమ్ముడు చెప్తున్న ఆ సంఘటన నేను ఆలోచిస్తున్న నాకు అర్థమైంది అంటే, ఒక జీవి ఎదగాల్సిన ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో వెతికితే ఆ జీవి ఏమవుతుందంట? ఏమన్నారు కుర్రగా? ఎదగదు. అంటే ఎదగాల్సిన, అంటే ఉండాల్సిన చోట్లో ఉన్నప్పుడు మాత్రమే ఒక జీవి త్వరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. విశ్వాసులుగా మనం ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగాలి అంటే ఉండాల్సిన స్థలంలో ఉంటేనే మనం ఏమవగలం? ఎదగలం. సహజంగా విశ్వాసులుగా మనం దేవుని సంఘంలో ఎంత సమయం గడుపుతాం, లోకంలో ఎంత సమయం గడుపుతాం అని మనం ఆలోచిస్తున్నప్పుడు తిప్పి తిప్పి కొడితే సంఘంలో ఎన్ని గంటలు ఉంటాం? 2 గంటల నుంచి 3 గంటలు ఉంటాం. లోకంలో ఎన్ని గంటలు ఉంటాం అని మనం ఆలోచిస్తున్నప్పుడు సుమారుగా 7 రోజులు లోకంలోనే ఉంటాం. 7వ రోజు కుదిరితే ఒక్కరోజు మాత్రమే 3 గంటల పాటు దేవుని సంఘంలో మనం ఉంటున్నాం. లోకంలో మాత్రం ఎక్కువ సమయాన్ని మనం గడుపుతున్నాం. ఆధ్యాత్మిక జీవితంలో మనం ఉన్నతంగా ఎదగాలి అంటే సంఘంలో ఎక్కువ సమయాన్ని గడపాలి. కానీ ఎక్కువ సమయం గడపడానికి అలాంటి వాతావరణం, అలాంటి పరిస్థితులు మనకు లేవు. అలాంటప్పుడు మనం దేవుళ్ళో ఉన్నతంగా గొప్పగా ఎదగాలి అంటే కొంత కష్టతరమైన కార్యమే. కానీ విశ్వాసాలుగా మనం ఎదగాలి అంటే సంఘంలోనే మనం ఎక్కువ సమయాన్ని గడపవలసిన అవసరం ఉంది. మన సంఘంలో ఎక్కువ సమయాన్ని గడిపే పరిస్థితి లేనప్పుడు, లోకంలోనే ఎక్కువ సమయాన్ని మనం గడుపుతున్నప్పుడు ఎలా మనం దేవుళ్ళో ఉన్నతంగా ఎదగలం, దేవుళ్ళో ఉన్నతంగా మనం అభివృద్ధి చెందగలం? సంఘంలో కొంత సమయాన్ని మనం గడుపుతున్నప్పటికీ, లోకంలో ఎక్కువ సమయాన్ని మనం గడుపుతున్నప్పటికీ, అయినప్పటికీ మనం దేవుళ్ళో ఎదగాలంటే ఏం చేస్తే, ఎలా చేస్తే, ఎలాంటి పద్ధతులు మనం పాటిస్తే దేవుళ్ళో ఎదగలమో కొన్ని విషయాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఆధ్యాత్మిక జీవితంలో మన ఎదుగుదల ఉన్నతంగా ఉండాలంటే బైబిల్ చెప్తున్న ఒక నేము, బైబిల్ చెప్తున్న ఒక విధానాన్ని మనం బైబిల్లోనికి వెళ్ళి బైబిల్ పరిశీలన చేయగలిగితే అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం, అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 42వ వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ఒక రక్షణ పొందిన విశ్వాసి ఎలా ఉండాలి, ఎలా ఉంటే దేవుళ్ళో ఎదగలడో రాయబడిన కొన్ని విషయాలు మనం పరిశీలన చేయగలిగితే అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 42వ వచనం, మీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టు విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అప్పుడే బాప్తిసం తీసుకొని లోకాన్ని విడిచి రక్షణలోనికి వచ్చిన ఒక విశ్వాసితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అపోస్తుల బోధలో ఉండాలి.
అపోస్తుల యొక్క సహవాసాన్ని కలిగి జీవించాలి. అపోస్తులు యొక్క సహవాసంలో రొట్టు విరిచే కార్యక్రమంలో పాల్గొవాలి. అపోస్తుల యొక్క సహవాసానికి సంబంధించి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఇవి ఎవరైతే కలిగి జీవిస్తారో వారు ఆధ్యాత్మికంగా ఎదగడానికి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందన్నట్లుగా బైబిల్ గ్రంథంలో ఉన్న మాటను బట్టి మనం అర్థం చేసుకోగలం. అంటే విశ్వాసులుగా మనం మన ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలి అంటే ఖచ్చితంగా సంఘంతో ఏముండాలి? సహవాసం ఉండాలి. సంఘంతో సహవాసం ఉండాలి. మనం ఎక్కువ సమయాన్ని ఎవరితో సహవాసం చేయగలుగుతున్నాం అని ఆలోచిస్తున్నప్పుడు సంఘంతో కన్నా లోకంతోనే ఎక్కువగా మనం సహవాసం చేస్తున్నాం. మన సంఘం కాదు, ఇప్పుడున్న లోకంలో ఉన్న ఏ సంఘం అయినా సహవాసం ఎక్కువగా ఎవరితో చేయడానికి అవకాశం ఉంది? లోకంతోనే సహవాసం ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంది. సంఘంతో సహవాసం చేయడానికి అవకాశాలు చాలా తక్కువ. మనం లోకంతో ఎక్కువగా సహవాసం చేస్తున్నాం. మరి లోకంతో సహవాసం చేస్తున్నా దేవుళ్ళు ఎదగాలి అంటే ఎలాంటి పద్ధతులు మనం అవలంబించగలిగితే, ఎలాంటి పద్ధతులు మనం అనుసరించగలిగితే దేవుళ్ళు ఎదగలమో కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, లోకంలో మనం ఉంటున్నప్పటికీ లోకాన్ని అడ్డించుకోకుండా, లోకంలో పడిపోకుండా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏంటి లోకంలో ఉంటూ లోకాన్ని అంటించుకోకుండా ఎలా బ్రతకగలమండి అని ఒకవేళ మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే విషయాన్ని ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఉదాహరణకి సముద్రంలో చాలా బోట్లు ఉంటాయి. మనం బోట్లు వేసి వెళ్తూ ఉంటాం కదా. సముద్రంపై బోట్లు ఉండడం అన్నది చాలా మంచిది. సముద్రంపై బోట్ ఉండొచ్చు, బోట్లు ఏమి ఉండకూడదు, సముద్రం ఉండకూడదు. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తానండి. నీటిపై బోట్ ఉండాలి కానీ బోట్లు ఏమి ఉండకూడదు, నీళ్లు ఉండకూడదు. ఇప్పుడు బోట్ అన్నది విశ్వాస జీవితం అనుకుంటే, నీళ్ళు అన్నది లోకం అనుకుంటే, నీళ్లపై మనం ఉండాలి. నీళ్లపై బోట్లా ఉండాలి తప్ప బోట్ అనే మనలోనికి ఏమి రాకూడదు, నీళ్లు రాకుండా జాగ్రత్త పడాలి. నీళ్ళు వస్తే ఏమవుతుందండి అంటారు. నీళ్ళు వస్తే ఏమవుతుంది? బోట్లోకి బోటు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే విశ్వాసులుగా మనం లోకంలో ఉండాలి కానీ లోకాన్ని మనలోనికి తెచ్చుకోకుండా ఉండేలా మన ప్రయత్నాలు చేయాలి. విశ్వాస జీవితంలోనికి లోకం అనే నీళ్లు వచ్చాయనుకోండి, ఖచ్చితంగా మునిగిపోయే ప్రమాదం ఉంది. బైబిల్ గ్రంథంలో చాలా మంది లోకంలో జీవిస్తూ విశ్వాసం అనే ఆ ఓడని లోకంలోనికి వారు నడుపుతున్నప్పుడు లోకం అనే ఆ నీళ్లు వాళ్ళలోనికి వచ్చేయడం వల్ల విశ్వాసుల జీవితాలు బద్దలైపోయాయి అన్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం కొన్ని విషయాలు చూడగలం. దానికి సంబంధించిన ఒక వాక్య భాగాన్ని మనం బైబిల్లో చూస్తూ ముందుకెళ్ళగలిగితే తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18, 19, 20 వచనాలు మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, నా కుమారుడైన తిమోతి, నీ విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడివై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ మీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమైన వాడ బద్దలై పోయిన వారి వలె చెడి ఉన్నారు. విశ్వాసం అనే వాడను చాలా మంది ఏం చేసుకున్నారు? బద్దలు చేసేసుకున్నారు. విశ్వాసం అనే వాడ ఎందుకు బద్దలైపోయింది అంటే ఆ వాడలోనికి ఏమొచ్చేసాయి? నీళ్ళు వచ్చేసాయి. అంటే విశ్వాసం అనే ఆ వాడలోనికి నీళ్లు ఎప్పుడైతే వచ్చాయో విశ్వాసం అనే ఆ వాడ మునిగిపోయే ప్రమాదం ఉంది. అంటే విశ్వాసం అనే వాడ మునిగిపోకుండా ఉండాలంటే, విశ్వాసం అనే వాడ మునిగిపోకుండా ఉండాలంటే వాడలోనికి నీళ్లు రాకుండా ఉండేలా మనం ఏం చేయాలి? జాగ్రత్తలు తీసుకోవాలి. లోకంలో జీవిస్తున్న మనం, లోకంలో విశ్వాసాలుగా జీవిస్తున్న మనం లోకపు పోకడలు మనలోనికి రాకుండా మనం చూసుకోగలిగితే మన విశ్వాస జీవితాన్ని ఎవడు ఏం చేయలేడు? చెక్కు. మన విశ్వాస జీవితం చెక్కు చెదరకుండా ఉండాలి అంటే లోకాన్ని మనలోనికి రానికుండా మనం ఏం చేయాలి? జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ పౌలు ఏం చెప్తున్నాడంటే, తిమోతి నువ్వు బాగానే పోరాడుతున్నావు, మంచి మనసాక్షి కలిగి పోరాడుతున్నావు, దేవుడు ముందుగా చెప్పిన వాక్యాలు తగ్గట్లుగా నువ్వు జీవిస్తున్నావు. అయితే కొంతమంది ఏం చేశారంటే విశ్వాసం అనే వాడిని ఏం చేసుకున్నారు? పగలగొట్టేసుకున్నారు. జాగ్రత్త అని పౌలు తిమోతి అనే పాస్టర్ను హెచ్చరిస్తున్నాడు. ఎవరు పగలగొట్టేసుకున్నారు అని చూడగలిగితే 20 వచనంలో మాట్లాడుతుంటారు. వారిలో హుమెనైయు అలెగ్జాంద్రు ఉన్నారు. వీరు దూషింపబడుకుంటుటకే శిక్షింపబడుటకే వీరిని సాతానుకు అప్పగించితిని. ఇక్కడ ఇద్దరు పేర్లు చెప్తున్నాడు. వీళ్ళిద్దరూ విశ్వాసం అనే వాడిని ఏం చేసుకున్నారంట? పగలగొట్టేసుకున్నారంట. కనుక విశ్వాసం అనే మన వాడ పగిలిపోకుండా ఉండాలి అంటే లోకంలో జీవిస్తున్న మనం లోకాన్ని అంటించుకోకుండా బ్రతకడానికి ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. లోకంలో మనం జీవిస్తున్నప్పుడు పడిపోవడానికి అవకాశం ఉంటుంది. దేవుడు కూడా నచ్చంది ఏంటంటే చెప్పన, ఈ లోక స్నేహము దేవునికి వైరము. ఈ మాట ఎవరితో చెబుతున్నాడు చెప్పన? భక్తుడు యాకోబు భక్తుడు ఎవరితో ఈ మాట చెప్తున్నాడో మీరు చూడగలిగితే ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? యాకోబు రాసిన పత్రిక 4:4 ఈ మాట ఉంటుంది. కానీ ఈ మాట ఎవరితో చెప్తున్నాడో మనకు తెలియాలంటే 1వ అధ్యాయం 1వ వచనాన్ని మీరు చూడగలిగితే,
దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశములందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి రాయినది.
దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి రాయినది. ఎవరికి రాస్తున్నాడు? విశ్వాసులకు రాస్తున్నాడు. ఏ విశ్వాసులకి? చెదిరిపోయి లోకంలోనికి చెదిరిపోయిన విశ్వాసులతో చెప్తున్నాడు. అంటే యాకోబు పత్రిక ఎవరికయ్యా అంటే విశ్వాసులకే. ఈ విశ్వాసులు ఎక్కడున్నారు? సంఘంలో లేరు. ఎక్కడున్నారు? సంఘంలో నుంచి ఏమైపోయారు? చెదిరిపోయారు, బయటికి వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. ఒక గంట పోతే మీరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? బయటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇక్కడికి రావాలంటే మళ్ళీ ఆదివారం రావాలి. మళ్ళీ ఆదివారం వచ్చే వరకు ఎక్కడ ఉంటారు? విశ్వాసులుగా మీరు లోకంలో ఉంటారు. అలా లోకంలో ఉన్న విశ్వాసంతో మాట్లాడుతున్నాడు 4:4లో. ఏమని? 4:4. ఇప్పుడు చూడండి,
వ్యభిచారులారా,
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువవును. ఒక గంట తర్వాత మీరు లోకంలోకి వెళ్ళిపోతారు, లోకంలోకి వెళ్ళిపోతారు. లోకంలో కూడా మీరు విశ్వాసులే. విశ్వాసులుగా ఉన్న మీరు లోకంతో కలిసిపోయారు అనుకోండి, అది దేవునికి వైరము. వారిని వ్యభిచారులతో పోలుస్తున్నాడు. అంటే లోకంలోనికి వెళ్ళిపోయిన విశ్వాసి లోకాన్ని ప్రేమించడానికి ఏముంటది? అవకాశం ఉంటుంది. లోకాన్ని స్నేహించడానికి అవకాశం ఉంటుంది. దేవునికి దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. కనుక లోకంలో ఉన్న మనం దేవునికి దూరం అవ్వకుండా ఉండాలంటే లోకాన్ని అంటించుకోకుండా ఉండడానికి ఏం చేయాలి? మనం తగిన ప్రయత్నం చేయాలి. అంటే లోకంలోకి వెళ్తే లోకాన్ని అంటించేసుకోవడానికి లోకంలో ఏముందండి అంటారేమో. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15, 16 వచనాలు కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, ఎందుకంటే లోకంలో ఏముంది?
ఈ లోకమునైనను ఈ లోకంలో ఉన్న ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుటము. అంటే లోకంలో శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, జీవపుటము ఉంది. ఈ మూడు ఏం చేస్తాయంటే లోకంలో తిరుగుతున్న వాడిని లోకం వైపు లాగేయడానికి అవి ఏం చేస్తాయి? ప్రయత్నం చేస్తాయి. అంటే ఎక్కువ సమయం మనం లోకంలోనే జీవిస్తున్నప్పుడు, లోకం వీటి ద్వారా మనం లాగేసే ప్రమాదం ఉన్నప్పుడు విశ్వాసులుగా మనం ఏం చేయాలంటే వాటికి ఆకర్షింపబడకుండా, వాటిలో పడిపోకుండా తగిన రీతిలో మన విశ్వాస జీవితాన్ని ఏం చేయాలి? ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి. బోటు సముద్రంలో ఉన్నంతసేపు బాగానే ఉంటుంది అనుకోవడానికి అవకాశం లేదు. ఎప్పుడైనా బోటుకి ఏం పడవచ్చు? బొక్క పడవచ్చు, లోపలికి నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. కనుక లోపలికి నీళ్లు ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంది. కనుక ఎప్పటికప్పుడు బోటుని ఏం చేస్తుండాలి? మనం చూస్తూ ఉండాలి, ఎలా ఉంది దాని పరిస్థితి ఏంటి, ఇంజిన్ పరిస్థితి ఏంటి, ఇంటికి మనం తిరిగి క్షేమంగా వెళ్ళగలం లేదని ఎప్పటికప్పుడు బోట్లో వెళ్ళిన వాడు బోటుని ఏం చేస్తుంటాడు? పరిశీలిస్తుంటాడు. అలాగే విశ్వాసులుగా మనం లోకంలో జీవిస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు మన విశ్వాస జీవితాన్ని ఏం చేస్తుండాలి? చెక్ చేసుకుంటూ ఉండాలి. అందుకే బైబిల్లో చెప్పండి మాట చెప్పిన, మీరు విశ్వాసం గలవారే ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే చూసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు ఏమైపోవచ్చు, ఎప్పుడైనా పడిపోయే అవకాశం ఉంది, ఎప్పుడైనా లోకం మిమ్మల్ని లాగేసే అవకాశం ఉంది. మీరు అనుకోవచ్చు, ఏమండి మేము ఎప్పటి నుంచో 25 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ప్రార్థనకు వస్తున్నామండి, లోకంలోకి వెళ్ళిన లోకం మమ్మల్ని లాగదండి, మేము లోకానికి పడిపోమండి, అలాగెళ్ళి అలా వచ్చేస్తామండి అనుకోవచ్చు. మీరు అలాగెళ్ళి మీరు అలా వచ్చేయచ్చు, అలాగెళ్ళి మీరు అలా రాగలిగే నమ్మకం మీకు ఉండొచ్చు. కానీ లోకం మంచిది కాదు. మీరు అలాగెళ్ళి ఏం చేస్తుంది లోకం? లోకం అయస్కాంతం లాంటిది, లాగేసుకుంటుంది అంతే నిన్ను. ప్రారంభంలో బాగానే ఉంటుంది, ప్రారంభంలో అలాగెళ్తే వచ్చేస్తుంటుంది, అలాగెళ్తే ఏం కాదనిపిస్తుంటుంది. ప్రారంభంలో బాగానే ఉంటుంది, తెలియకుండానే లోకం నిన్ను ఏం చేస్తుంది? లాగేసుకుంటుంది. అలా లాగేసి లోకం తెలియకుండానే లోకానికి దగ్గరగా వెళ్ళి లోకంలో పడిపోయిన వారు బైబిల్లో చాలా మంది మనకు కనపడుతుంటారండి. అందులో ఇద్దరు వ్యక్తుల కోసం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పాత నిబంధనలో ఒక ఆయన ఉన్నాడు, కొత్త నిబంధనలో ఒక ఆయన ఉన్నాడు. ముందుగా పాత నిబంధనలో ఉన్న వ్యక్తి కోసం చెప్తాను. పాత నిబంధనలో ఉన్న వ్యక్తి ఎవరంటే లోతు. లోతు ఏం జరిగింది లోతు జీవితంలో మీరు ఆలోచించగలిగితే, లోతు జీవితంలో ఏం జరిగింది మనం ఆలోచన చేస్తున్నప్పుడు, అబ్రహాము లోతు కలిసి జీవిస్తున్నప్పుడు అబ్రహాం పనివారికి లోతు పనివారికి కొంత విభేదం కలిగినప్పుడు అబ్రహాం గారు ఏమంటారంటే, నాయన నువ్వు దూరం, మనిద్దరం దూరంగా ఉన్నాం, దూరంగా ఉండి కలిసి ఉన్నాం, నువ్వు అటువైపు వెళ్తే నేను ఇటువైపు వెళ్తాను, నువ్వు ఇటువైపు వెళ్తే నేను అటు వెళ్తానని ఇద్దరు ఒప్పందంతో ఏం చేస్తారంటే అబ్రహాము లోతు విడిపోతారు. అబ్రహాం లోతు విడిపోతారు. అలా విడిపోయినప్పుడు లోతు ఏం చేస్తారంటే మంచి ప్రదేశంగా ఉన్న ఏదెను తోటలా కనబడుతున్న సొదొమ గొమొర్రా పట్టణానికి అయితే వెళ్తేనే బాగుంటుంది, నా జీవితం బాగుంటుందని ఏం చేస్తాడంటే ఆ లోకాన్ని చూస్తాడు. అందంగా కనబడుతున్న ఆ సొదొమ గొమొర్రా పట్టణం కనబడింది. అప్పటికే అది దేవుని తోట అని ఏదెను వలె ఉందంట. అలా దేవుని తోటలా ఉన్న ఏదోనులా ఉన్న ఆ సొదొమ గొమొర్రా వైపు చూశాడు, అటు వెళ్తే బాగుంటుంది అనుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే అబ్రహామును విడిచి లోకానికి దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. ఏం జరిగింది చూడండి, ఆదికాండము 13వ అధ్యాయం, ఆదికాండము 13వ అధ్యాయం 12 వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే,
కనానులో నివసించెను.
అబ్రహాము కనానులో నివసించును, లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను.
లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర గుడారం వేసుకొనెను.
ప్రారంభంలో లోతు ఏం చేస్తున్నాడంటే సొదొమ పట్టణంలోకి వెళ్ళిపోలేదు, సొదొమ దగ్గరికి వెళ్ళాడంట. సొదొమ పట్టణం ఎలాంటిది కాదు, మంచిది కాదు. మనోడు డైరెక్ట్గా సొదొమ పట్టణంలోకి వెళ్ళలేదు, సొదొమ దగ్గరికి వెళ్ళాడంట. ప్రారంభంలో దగ్గరికి వెళ్ళాడంట. ఏంటి, ఇది ముట్టుకుంటేనే ప్రమాదం, దీని దగ్గరికి వెళ్తే ఏం లేదు, ప్రమాదం లేదు. కానీ లోతు ప్రారంభంలో ఏం చేశాడు? దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్తే ప్రమాదం కాదు, ముట్టుకుంటేనే ప్రమాదం. ఈయనేమనుకున్నాడు? దగ్గరికి వెళ్ళాను, ముట్టుకోలేదు కదా అనుకున్నాడు. కానీ లోకం ఎలాంటిదంటే ప్రారంభం దగ్గరికి వెళ్ళాడు, రాను రాను దగ్గరగా వెళ్ళిన ఈ లోతు ఏం చేశాడు చూడండి. ప్రారంభంలో దగ్గరికి వెళ్ళాడు, దూరంగా ఉన్నాడు, ముట్టుకోలేదు, ప్రమాదం లేదనుకున్నాడు. కానీ తెలియకుండానే ఈ లోతు ఏం చేశాడో ఇంకా కొంచెం ముందుకెళ్ళి మనం ఆలోచించగలిగితే 14వ అధ్యాయం 12వ వచనాలు కూడా మీరు చూడగలిగితే ప్రారంభంలో దగ్గరికి వెళ్ళాడు. అలా దగ్గరికి వెళ్ళిన ఆయన ఏం కాదులే అనుకున్నాడు, లోకం ఏం చేస్తుందిలే అనుకున్నాడు, నేను ఇంకా ముట్టుకోలేదు కదా, ఆ ఊర్లోకి వెళ్ళలేదు కదా, ఏం కాదులే దూరంగా ఉన్నానులే అనుకున్నాడు ప్రారంభంలో. అలా ప్రారంభంలో దూరంగా ఉన్నాడు ఈయన. ఆ తర్వాత రాను రాను ఈయన ఏమైపోతున్నాడు చూడగలిగితే 14వ అధ్యాయం 12వ వచనం.
మరియు అబ్రాము
మరియు ఎక్కడ 14వ అధ్యాయం 12వ వచనం.
మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను కనుక అతనిని అక్కడ
మరియు అబ్రహాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపరముండెను కనుక. ముందు ఎక్కడున్నాడు? సొదొమ దగ్గరలో ఉన్నాడు. ముందు సొదొమ దగ్గరలో ఉన్నాడు, ఏం కాదనుకున్నాడు. అంటే రాను రాను లోతుకు తెలియకుండానే లోతు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇప్పుడు సొదొమలో కాపురం ఉన్నాడంటే ప్రారంభంలో దగ్గరికి వెళ్ళాడు, ఏం కాదని అనుకున్నాడు. తెలియకుండానే లోకం ఏం చేసుకుంది? మనోడిని లాగేసుకుందేమో. మనోడు ఏమైపోయాడంటే ఇప్పుడు సొదొమలో కాపురం ఉన్నాడంట, ఊర్లోకి వెళ్ళిపోయాడు. ముందేమో ఊరు దగ్గరలో ఉన్నాడు, ఇప్పుడు ఊరు దగ్గరికి వెళ్ళి పాకేసాడు, ఊర్లో పాకేసాడట. అక్కడ తాగలేదండి, అక్కడ తాగలేదండి. ఆ తర్వాత ఏం జరిగిందో, ఈ లోతు ఇంకెక్కడికి వెళ్ళిపోయాడు మీరు చూడగలిగితే, దగ్గరికి వెళ్ళాడు ముందు, ఆ తర్వాత ఊర్లోకి వెళ్ళి పాకేసాడు. ఆ తర్వాత ఇంకేమైపోయింది చూడగలిగితే 15వ అధ్యాయం 19వ అధ్యాయం మొదలు వచనం. ఇప్పుడు లోతు ఎక్కడున్నాడు చూడండి. ఇప్పుడు 19వ అధ్యాయం మొదలు వచనం.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు
ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవుని యొద్ద కూర్చొని ఉండినప్పుడు సొదొమ గొమొర్రాలో లోతు ఎక్కడున్నాడు?
లోతు సొదొమ గవిని
నడిబొడ్డులో ఉన్నాడంట. ప్రారంభంలో దగ్గరలో ఉన్నాడంట. కొద్ది కాలం తర్వాత ఊర్లో పాకేసాడంట. ఇప్పుడు ఊరు మధ్యలోకి వెళ్ళిపోయాడంట. అంటే తెలియకుండానే ఈ సొదొమ పట్టణము, లోకమని ఈ సొదొమ పట్టణము లోతుని ఏం చేసింది? లాగేసుకుంది. ఆ తర్వాత ఏం జరిగింది మీకు చెప్పనవసరం లేదు. ఆ తర్వాత లోతు జీవితాన్ని మీరు చూస్తున్నప్పుడు ఆ పట్టణం పాడైపోవడం, ఆ పట్టణం పాడైపోయినప్పుడు దేవుడు ఆ పట్టణాన్ని లేపేద్దాం అనుకోవడం, దేవుడు దేవదూతలు పంపించడం, దేవదూతలు వచ్చి లోతును, లోతు పిల్లలు, లోతు భార్యను బయటికి తీసుకెళ్ళడం, ఈ లోపు లోతు భార్యతో మీరు వెనక్కి చూడొద్దని చెప్పడం, ఆమె వెనక్కి తిరిగి చూడడం, ఉప్పు స్తంభంగా మారిపోవడం, వారి వెళ్ళి ఒక చోట కాపురం ఉండడం. అలా కాపురం ఉన్నప్పుడు ఏం జరిగిందంటే అక్కడ పురుషులు ఎవరు లేరనుకొని కన్న కూతురు లేదు, తండ్రితో ఏం చేశారు? వ్యభిచారం చేశారు, బిడ్డలు కన్నారు. ఆ తర్వాత లోతు జీవితం, లోతు కుటుంబం కొరకు దేవుడు బైబిల్లో రాయించిన చరిత్ర కనబడదు. లోతు పిల్లలు తప్పు చేసినా, లోతు పిల్లలే తప్పు చేసినా, లోతు ఆ తప్పు చేయకపోయినా నింద మాత్రం ఎవరికి పడింది?
ఈ రోజుకి లోకం ఎవరు నిందిస్తుంది అంటే లోతు పిల్లల కన్నా లోతునే నిందిస్తుంది. అలా తెలియకుండానే ఏమైపోతుందిలే అనుకున్నాడు, లోకానికి దగ్గరికి వెళ్ళాడు. లోకం అంత గొప్ప నీతిమంతుడిని సైతం ఏం చేసింది? అది లాగేసుకుంది. అంటే లోతు లాంటి గొప్ప నీతిమంతుడినే లోకం లాగేసుకుంటే నిన్ను నన్ను ఏం చేస్తుంది చెప్పండి? కలిపేసుకుంది తనలోని, లాగేసుకోవడం కాదు, కలిపేసుకుంటుంది మనల్ని. అంటే లోతు ఎంత గొప్పడు చెప్పనా? ఆ పట్టణంలో, ఆ చెడు పట్టణంలో లోతు ఎలా జీవించేవాడో లోతు కోసం మాట్లాడుతూ పేతురు రాసిన మొదటి పత్రిక అనుకుంటా, చూడ ఒక్కసారి. ముగిస్తాను, ఎవరు కంగారు పడద్దు, త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం 6వ వచనం.
మరియు
మరియు ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనుల వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకే వాటికి నాశనము విధించి 7వ వచనం, దుర్మార్గులు కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతులకు లోతును తప్పించును.
ముందుగా భక్తిహీనులకు వాటిని
లోతు ఆ పట్టణంలో వాళ్ళు తప్పు చేస్తుంటే ఈయన ఏమైపోతున్నాడంట? బాధపడిపోతున్నాడంట. అంటే తన చుట్టూ ఉన్నవారు పాపం చేస్తుంటే, తన చుట్టూ ఉన్నవారు తప్పులు చేస్తుంటే లోతు బాధపడిపోయేంత గొప్పడు. మన చుట్టూ ఎవరన్నా పాపం చేస్తుంటే బాధపడతామా? నవ్వుతాం, నవ్వుతాం, ఇంకేమంటాం, చూస్తాం, ఇంకా ఇంకా గట్టిగా సరదాగా మాట్లాడుకుంటాం, ఎవడ పాపం చేస్తే మనకి ఎందుకంటే అనుకుంటాం. కానీ లోతు ఎంత గొప్పడు అంటే పాపం చేస్తున్న వారిని చూస్తే బాధపడేంత గొప్పడు, బాధపడేంత నీతిమంతుడు. అంత గొప్ప నీతిమంతుడే, అంత గొప్ప నీతిమంతుడే లోకం దగ్గరికి వెళ్ళేసరికి లోకం ఏం చేసింది? తనను, తన కుటుంబాన్ని ఏం చేసింది? కబలించింది. అంటే అంత గొప్ప నీతిమంతుడే కుటుంబమే లోకంలో పడిపోవడానికి అంత అవకాశం ఉన్నప్పుడు మనకి బత్తి ఏంటర్రా? మన బత్తి ఏంటి? లోతు అంత గొప్ప నీతిమంతుడు చెప్పండి. ఓ అంటే పాపం చేస్తాం, అంటే పాపం చేస్తాం, ఇలా వెళ్తే పాపం చేస్తాం, అలా వెళ్తే పాపం చేస్తాం. మనం ఎలా ఉంటే పాపం చేయడానికి పుట్టామన్నట్టు ఉంటాం మనం. నిజమరా? పేరుకు మన భక్తుల్లో కనబడుతున్నా, పేరుకు మన విశ్వాసంలో కనబడుతున్నా, లోకంలో ఉన్నోడికి మనకి పెద్ద తేడా ఉండదు. కనుక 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 విశ్వాసంలో చిన్నగా ఉన్న మనం లోకానికి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఏమైపోతాం? పడిపోతాం. లోతు లాంటి వాడే, లోతు లాంటి కుటుంబమే పడిపోయి నిందల పాలైపోయినప్పుడు ఏ భక్తి లేని మనకు, ఏ విశ్వాసం లేని మనం లోకానికి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా లోకంలో పడిపోవడానికి అవకాశం ఉందని బైబిల్ చెప్తున్నప్పుడు లోకంలో జీవిస్తున్న మనం తగిన జాగ్రత్తలు ఎప్పటికప్పుడు ఏం చేయాలి? తీసుకోవాలి. మనకు ఆదివారం 2-3 గంటలు మాత్రమే ప్రార్థన ఉన్నప్పటికీ నువ్వు లోకంలో ఉంటున్నా ఎప్పటికప్పుడు నువ్వేం చేస్తుండాలి? ఉదయం లేచినప్పుడు ప్రార్థన, మధ్యాహ్నం లేచినప్పుడు ప్రార్థన, సాయంత్రం లేచినప్పుడు ప్రార్థన, ఎప్పటికప్పుడు ప్రార్థనా జీవితం కలిగి నువ్వు ఎప్పటికప్పుడు సంఘానికి రాకపోయినా ఇంటి దగ్గర కూడా నువ్వు దేవునికి ఎలా ఉండాలి? దగ్గరగా ఉండగలిగితేనే లోకంలో పడిపోకుండా ఉండడానికి ఏముంటుంది? అవకాశం ఉంటుంది. బైబిల్లో చాలా మంది భక్తులండి పడిపోయిన జీవితాలు మనకు కనబడుతుంటాయి. వారితో పోల్చుకుంటే అంత పెద్ద భక్తే కాదు.
వారి కోసం ఈరోజు మాట్లాడుకుంటారు, రేపు మనం చచ్చిపోతే మన కోసం మాట్లాడుకుంటూ కూడా ఉండడు. ఎందుకంటే మనకు అంత గొప్ప భక్తి కూడా లేదు. కనుక మనం సంఘంలో కన్నా లోకంలోనే ఎక్కువ కాలం మనం జీవిస్తున్నాం కనుక, ఎక్కువ సమయాన్ని మనం జీవిస్తున్నాం కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, మన లోకంలో ఎంత జాగ్రత్తగా ఉన్నా, లోకంలో ఎంత జాగ్రత్తగా ఉన్నా పడిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది, కానీ దేవుళ్ళు ఎదగడానికి ఏముండదు, అవకాశం ఉండదు. నువ్వు దేవుళ్ళో ఎదగాలి అంటే దేవుని దగ్గరికే నువ్వు రావాలి. ఉండాల్సిన స్థలంలో నువ్వు ఉంటేనే ఎదుగుతావు. కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయండి, అన్ని ప్రాంతాల్లో ఎదగవు. కొన్ని మొక్కలు ఉంటాయి అన్ని ప్రాంతాల్లో అవేమో ఎదగవు. ఆ చెట్టు ఎదిగే వాతావరణం తగ్గ ప్రాంతంలో వేస్తేనే చెట్లు ఎదుగుతాయి. ఇప్పుడు మన ఏరియాలో యాపిల్ చెట్లు అయితే ఎదుగుతాయా? ఎందుకని? యాపిల్ చెట్టు ఎదగడానికి ఇక్కడ ఏమి లేదు, అంత మంచి వాతావరణం లేదు, అంత మంచి నేల లేదు, అంత మంచి దానికి మట్టి లేదు. అంటే ఆ చెట్టు ఎక్కడేస్తే, ఏ ప్రాంతంలో వేస్తే ఆ ప్రాంతంలో వేస్తేనే ఎదుగుతుంది. ఎక్కడ పడి అక్కడ వేస్తే, నువ్వు చెట్టు వేసాను కదా ఎదిగే నీళ్ళు వేస్తాను కదా ఎదిగంటే ఎదగదు. కనుక ఉండాల్సిన స్థలంలో ఉంటేనే చెట్టు ఎదుగుతుంది. ఉండాల్సిన ప్రాంతంలో ఉంటేనే, ఉండాల్సిన చోట ఉంటేనే విశ్వాసులుగా మనం కూడా ఏమవుతాం, ఎదుగుతాం. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలి అంటే మనం దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. సంఘం నెలలో లేదా వారంలో ఒక 2-3 గంటలకు మాత్రమే మనం దేవునికి దగ్గరగా ఉండడానికి అవకాశం ఉంది. కనుక మీరు లోకంలో ఉంటున్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు మీరు దేవునికి దగ్గరగా ఉండేలా మీరు చూసుకోండి. దేవునికి దగ్గరగా ఉండడానికి మీరు ప్రయత్నాలు చేయండి. లోతు పాత నిబంధనలో లోతు జీవితాన్ని మనం చూసాం. లోతు ప్రారంభంలో ఏముందలే అనుకున్నాడు, దగ్గరికి వెళ్ళాడు, తెలియకుండానే ఊర్లోకి వెళ్ళిపోయాడు, తెలియకుండానే ఊరు మధ్యలోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే లోకం ఎలాంటి వాడిని ఏం చేస్తుంది, లాగేస్తుంది. బైబిల్లో భక్తులు అందరూ మీరు చూడండి, పాపం చేయని భక్తులు ఎవరు చెప్పండి అండి? ఈయన చాలా గొప్ప భక్తుడండి బైబిల్లో. ఆయన ఏం చేశాడండి? ఎందుకని? లోకం అలాంటిది. భక్తులే పాపం చేశారంటే మన పాపంలో కొట్టుకుపోతూ ఉంటాం. కనుక తగిన జాగ్రత్తలు మనం తీసుకోగలిగితే, ఎప్పటికప్పుడు మన విశ్వాస జీవితాన్ని పరిశీలించుకోగలిగితే, ఎప్పటికప్పుడు మన భక్తి జీవితాన్ని వృద్ధిపరచుకోవాలని ఆలోచన కలిగి మనం జీవించగలిగితే, మన దేవునికి దగ్గరగా ఉండగలిగితే మన ఆధ్యాత్మిక జీవితంలో ఖచ్చితంగా ఏమవుతాం, వృద్ధి చెందాం. ఇది పాత నిబంధనలో వ్యక్తి. కొత్త నిబంధనలో కూడా ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు దేమ. ఈయన ఏమైపోయాడు? ఆయన కొరకు బైబిల్లో చూడగలిగితే తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 10వ వచనాన్ని కూడా మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే ముగిస్తాను, కంగారు పడకండి. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళును. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, దేమా అనే వ్యక్తి నాతో ఉన్నాడు. ఈ దేమా అనే వ్యక్తి నాతో ఉన్న ఈ దేమా అనే ఈ వ్యక్తి, ఈ విశ్వాసి ఏమైపోయాడు ఇప్పుడు? లోకంలో కలిసిపోయాడు అంటున్నాడు. ఎవరయ్యా ఈ దేమా అంటే, ఎవరి దేమా లోకంలో కలిసిపోయాడు అని ఈయన కోసం ఎందుకు చెప్తున్నాడు అని మనం ఆలోచిస్తున్నప్పుడు, ఎవరి దేమా అంటే ఈ దేమా అన్నాడు చిన్నోడేం కాదండి, ఓయ్, దేవుని కోసం ఉన్నతంగా బతికున్నాడు, దేవుని కోసం చెరసాలకి వెళ్ళినాడు. దేవుని కోసం దేనికి ఎక్కడికి వెళ్ళాడు? చెరసాలకి. ఇప్పుడు మీరు దేవుణ్ణి ప్రకటిస్తే చెరసాల్లో వేస్తాము, ఇప్పుడు మీరు ప్రార్థనకు వెళ్తే చెరసాల్లో వేస్తామంటే ఎంతమంది వస్తారు ఇక్కడికి?
ఎవడు రాడు. దేమా చెప్పనా, నువ్వు వాక్యం ప్రకటిస్తే జైల్లో వేస్తావంటే నువ్వు జైల్లో చేసుకో, నేనేం ప్రకటిస్తాను? వాక్యం ప్రకటిస్తానని వాక్యం ప్రకటించి దేవుని కొరకు ఎక్కడికి వెళ్ళాడు? జైలుకి వెళ్ళాడు. అలా జైలుకి దేవుని కోసం జైలుకి వెళ్ళినోడు కూడా దేవుని కోసం ఉన్నతంగా బ్రతకాలని, ఆ దేవుని కోసం ప్రాణాలు అర్పించగలిగిన వాడు కూడా ఏమైపోయాడంట? లోకంలో కలిసిపోయాడంట. అంటే లోకం అంత గొప్పదే, లోకం అంత ప్రమాదం. ఎంత దేవుని కోసం బతకాలనుకున్నాడైనా అది ఏం చేస్తుంది? లాగేస్తుంది. ఈ దేమా కొరకు బైబిల్లో రాయబడిన ఒక మాటను మీరు చూడగలిగితే, ఈ దేమా కోసం ఇదే పౌలు ఇదే దేమా కోసం ఏం చెప్తున్నాడు చూడండి. ఈ దేమా ఏం చేస్తున్నాడంట? కొలొస్సయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14 వచనం. కొలొస్సయులు రాసిన పత్రిక కొలస్సీ సంఘానికి చెప్తున్నాడు. కొలస్సీ సంఘంతో చెప్తున్నాడు. కొలస్సీ సంఘస్థులకి ఏం చెప్తున్నాడు అంటే దేమా కోసం
లోకాను ప్రియుడైన వైద్యుడను.
తెస్తున్నాం. కొలస్సీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 14 వచనం. లోకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెబుతున్నాడు. ఈ దేమా అనే వ్యక్తి కొలస్సీ సంఘానికి పౌలు పత్రిక రాస్తూ, కొలస్సీ సంఘస్థులారా, ఈ దేమా అనే వ్యక్తి మీకు ఏం చెప్తున్నాడు? వందనాలు చెప్తున్నాడు. ఎక్కడుండే వందనాలు చెప్తున్నాడు అనుకుంటున్నారు? ఈ దేమా ఎక్కడున్నాడు? పౌలు ఎక్కడి నుంచి పత్రిక రాస్తున్నాడు? పౌలు జైల్లో నుండి పత్రిక రాస్తున్నాడు. పౌలుతో పాటు జైలుకి వెళ్ళాడు ఈ దేమ. జైల్లో ఉన్న ఈ దేమ కొలస్సీ సంఘానికి ఏం చెప్తున్నాడంట? వందనాలు చెప్తున్నాడు. 10వ వచనం చూడండి, 10వ వచనం. నాతో కూడా చెరసాలలో ఉన్న ఆర్క్లేను, బర్నబాకు, సమీపి జ్ఞాని అని మార్కును మీకు వందనం చెప్తున్నారు అని కింద మాట్లాడుతున్నారు. ఈ దేమా కూడా అపోస్తలుడైన పౌలుతో జైల్లో ఉన్నాడంట. దేవుని కోసం జైల్లోకి వెళ్ళాడు దేమా. దేవుని కోసం జైల్లోకి వెళ్ళాడు దేమా. దేవుని కోసం తన ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడిన ఈ దేమా తెలియకుండానే లోకం ఏం చేస్తుందిలే, అలా తిరిగి వచ్చేద్దాం, అలా చుట్టొచ్చేద్దాం, నేను బాగా విశ్వాసం కదా, దేవుని కోసం ప్రాణాలు పెట్టేంత గొప్ప భక్తుని కదా, లోకం నన్ను ఏం చేస్తుంది అనుకున్నాడు. లోకం దగ్గరికి వెళ్ళాడు. లోకం ఏం చేసింది? లోకం ముందే చెప్పాను, లోకం అయస్కాంతం లాంటిది, ఎంత గొప్ప నన్ను ఏం చేస్తుంది? దేవుని కొరకు జైలుకి వెళ్ళి కొలస్సీ సంఘానికి వందనాలు చెప్పేంత గొప్పోడు దేమా తెలియని ఆ తర్వాత కాలాలు ఏమైపోయాడంటే దేమైపోయాడు, లోకంలో కలిసిపోయాడు. అంటే దేమా దేవుని కోసం ఉన్నతంగా బ్రతకాలని ఒకనాడు ప్రణాళికలు తీసుకున్నవాడే. లోకం కంటే ప్రభునే గొప్పగా చూశాడు, లోకం కంటే వాక్యాన్నే గొప్పగా చూశాడు, లోకం కంటే నాకు దేవుడే గొప్ప అనుకున్నాడు. అంతగా దేవుణ్ణి ప్రేమించిన వాడు కూడా ఏమైపోయాడు? ఒకరోజు లోకంలో కలిసిపోయాడు. ఎందుకు కలిసిపోయాడు అంటే లోకం మనుషులు ఏం చేస్తూ ఉంటుంది? ఆకర్షిస్తూ ఉంటుంది. నువ్వు దేవుడి దగ్గరికి వస్తే దేవుడు ఆకర్షిస్తాడు, కానీ లోకం దగ్గరికి వెళ్తే లోకం కూడా ఏం చేస్తుంది? ఆకర్షిస్తుంది. అంటే దేవుడు కూడా ఊరకని ఎవరిని ఆకర్షించడండి. దేవుని కోసం బతకాలని నిర్ణయాలు తీసుకున్న వాడు మాత్రమే దేవుడు ఆకర్షిస్తాడు. గుర్తుపెట్టుకోండి, నేను దేవుడి కాడికి వచ్చాను కదా, నేను దేవుడు నన్ను చూసేస్తాడు, దేవుడు నా ప్రార్థన వినేస్తాడు, దేవుడికి నచ్చేస్తాను అనుకుంటే కుదరదు. నచ్చేలా నువ్వు బ్రతకాలి. నేను దేవుడికి ఎలాగైనా ఆకర్షింపబడాలి, దేవుడు నన్ను ఆకర్షించాలి నువ్వు అనుకుంటే తప్ప దేవుడు ఏం చేయడు నిన్ను ఆకర్షించ. కానీ లోకం అలాంటిది కదండి, నువ్వు వద్దనుకున్నది ఏం చేస్తుంది? అలాగెళ్తే చాలా లాగేసుకుంటుంది.
కనుక లోకంతో కొంత జాగ్రత్తగా ఉండాలి. లోకంలో జీవిస్తున్నప్పుడు తగిన రీతిలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, అపోస్తలుడైన పేతురు మాట్లాడుతున్నాడు, అప్పుడే రక్షణ తీసుకున్న వారితో మాట్లాడుతున్నాడు. మేము రక్షణ తీసుకోవాలి అనుకుంటున్నాం, ఏం చేయమంటారు అన్నప్పుడు మీరు మూర్ఖులు, ఈ తరం వారికి వేరే, మీరు రక్షణ పొందండి. రక్షణ పొందిన తర్వాత మీరు ఏం చేయాలో చెప్తున్నాడు. అపోస్తల కార్యాలు 2:42లో మాట్లాడుతున్నాడు. అపోస్తులు బోధ ఎందును, సహవాసమందును, రొట్టు విరిచిటి ఎందును, ప్రార్థన చేయటం ఎందును, ఎడతెగక మీరు ఏం చేయాలి? జీవించాలి. ఇలా మీరు దేవునికి దగ్గరగా, సంఘానికి దగ్గరగా, వాక్యానికి దగ్గరగా, సేవకుల దగ్గరగా మీరు ఉన్నప్పుడు మాత్రమే మీరు విశ్వాసంలో కట్టబడగలుగుతారు, విశ్వాసంలో ఎదగలుగుతారు. కాదు లోకాన్ని కాదని, వాక్యాన్ని కాదని, సంఘాన్ని కాదని, సేవకులు కాదని మీరు లోకంలోనికి వెళ్ళిపోయారు అనుకోండి, లోకం మిమ్మల్ని లాగేస్తుంది, లోకం మిమ్మల్ని పాడు చేస్తుంది. ఒకరోజు లోకం మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతుంది? నాశనం తీసుకెళ్ళిపోతుంది. అంటే లోకంలో ఒక విశ్వాసంగా మనం ఎలా జీవించాలి అంటే లోకంలోనే జీవించాలి, కానీ లోకాన్ని అంటించుకోకుండా బ్రతకాలి. నీళ్లపై పడవలా ఉండాలి మన జీవితం, నీళ్లపై పడవలా ఉండాలి మన జీవితం. పడవలోనికి నీళ్లు వచ్చేసేలా ఉండకూడదు మన జీవితం. గనుక నీకు తెలియకుండానే నీ పడవలోనికి నీళ్లు వచ్చే ప్రమాదం ఉంది. కనుక నీళ్లు రాకుండా ఎప్పటికప్పుడు నీ విశ్వాసాన్ని ఏం చేసుకోవాలి? బలపరచుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు వాక్యం చదువుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు వాక్యం వింటూ ఉండాలి. మీ అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా, మీ అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా. ఏదో ప్రసంగం అలా ఖాళీ కూర్చున్నప్పుడు ఏదో ప్రసంగం అలా ఆన్ చేసి కూర్చోండి, అలా వస్తూ ఉంటుంది, మనం వింటూ ఉండొచ్చు. వాళ్ళతో వెళ్తే చెత్త మాటలు మాట్లాడుకునే కంటే, చెత్త చూసే కంటే ఏదో వాక్యం అలా వినండి. ఎవరి వాక్యం అయితే ఏముంది వినండి. వాక్యం చెడ్డ వాక్యం మంచి వాక్యం, ముందు వాక్యం వినండి. అలా వింటూ ఉండండి, మీ చెవులకి ఆ వాక్యం వినిపిస్తూ ఉండండి, మీ కళ్ళతో అలా వాక్యం చూస్తూ ఉండండి. మన ప్రసంగాలు ఎన్ని ఉన్నాయి యూట్యూబ్లోనే, సుమారు 100 ప్రసంగాలు పెట్టేస్తాం మనం ఇప్పటికే. అలా చూస్తూ ఉండండి, మీ ఇంట్లో ఆన్ చేసి పెట్టండి, అలా మోగుతూ ఉంటాయి. ఎప్పుడు వాక్యం వినండి, ఎప్పుడు వాక్యం వినండి, ఎప్పుడు దేవుని దగ్గరకు ఉండండి, ఎప్పుడు ప్రార్థన చేసుకోండి. లోకంలో పడిపోకుండా ఉండడానికి ఏముంటుంది? అవకాశం ఉంటుంది. నువ్వు ఎదగాల్సిన, నువ్వు ఉండాల్సిన చోట్లో ఉంటే ఖచ్చితంగా ఎదుగుతావు. కనుక నువ్వు దేవునికి దగ్గరగా ఉంటే ఎదుగుతావు. మీరందరూ దేవునిలో ఉన్నతంగా ఎదగాలని, దేవుని కోసం ఉన్నతంగా బతకాలని, దేవుడిని మహాలోకాలు చేరిపోవాలని, లోకంలో పడిపోకుండా తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపల దేవ, పరిశుద్ధ జీవాధిపతి, జీవం కలిగిన మా గొప్ప దేవ, నాయన నీ పిల్లలకి తండ్రి నాయన నీ మాటలు మరొకసారి గుర్తు చేస్తూ, లోకం ఎంత ప్రమాదకరమైనదో, లోకం దగ్గరికి వెళ్తే లోకం ఎలా మనిషిని లాగేసుకొని తనలోనికి తీసుకెళ్ళిపోయి మనిషిని ముంచేస్తుందో నాయన నీ పిల్లలకు నీ మాటలు తెలియజేశాను. నాయన నీ పిల్లలు అర్థం చేసుకొని లోకం కదా అదేం చేయలేదులే అనే నాన్న నీ పిల్లలు తండ్రి నిర్లక్ష్యంగా ఉండకుండా లోక విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ వారి ఆధ్యాత్మిక జీవితం విషయంలో మరింత శ్రద్ధ కలిగి మీకు దగ్గరగా జీవిస్తూ తమ విశ్వాసాలను కాపాడుకొని నీ బిడ్డలుగా జీవించగలిగే ఒక ఉన్నతమైన భాగ్యాన్ని దయచేయండి. నాన్న తిరిగి నాన్న నీ కుమారుడి యొక్క బలియాగంలోనికి తండ్రి మేము చేతులు ముంచడానికి సిద్ధపడుతుండగా ఆ బలిని జ్ఞాపకం చేసుకుంటూ బలికి తగ్గట్లుగా మా బ్రతుకులను మార్చుకునే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని నాన్న రేపు ఎల్లుండు తర్వాత రోజు జరగబోయే ఆ కార్యక్రమంలో మీరు ఉండండి, ఉన్నతంగా కార్యక్రమాలు జరిగించండి, ఉన్న ఆటంకాలన్నీ మీరు తొలగించండి, నీ మహిమార్థమైన కార్యాలు జరగడాన్ని మీరు చూపించమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి పుణ్యనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా కన్న తండ్రి, ఆమేన్.